అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు ఈవినింగ్ అయితే బజార్కి వచ్చాం ఫ్రెండ్స్ పిల్లల్ని తీసుకొని. ఈ రోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి. ఇలా ఉండి కూడా చాలా రోజులు అయిపోతుంది ఫ్రెండ్స్ వాతావరణం. ఎండలండి, ఇక్కడ ఎండలు ఎక్కువ. ఇప్పుడైతే సాయంత్రము 5:30 6 ఆ టైం అవుతుందండి. ఇంకా బ్యాగు పాపది జిప్పులు పోయినాయి ఫ్రెండ్స్, జిప్పులు వేపిద్దామని తీసుకొచ్చామండి. అదేంటోనండి వీడియో తీసుకుంటుంటే కొంచెం భయపడతా ఉంటారండి, నాకేం అర్థం కాదు. అంటే వాళ్ళని ఏదో ఇక మొత్తానికే వీడియోలు తీసేసి పెట్టేసినట్టు ఫీల్ అవుతా ఉంటారు. ఆయన కూడా బ్యాగ్ కుట్టే ఆయన కూడా నేను బ్యాగ్ని వీడియో తీసుకుంటుంటే ఇంకా ఆయన్నే వీడియో తీస్తున్నానని అయితే ఆయన ఫేస్ అయితే అలా పెట్టాడండి. వీడియో తీయాలంటే ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది ఫ్రెండ్స్ బయటికి వెళ్ళినప్పుడు. ఫస్ట్లో అయితే కొంతమంది వీడియో తీయటం చూసి నవ్వేవాళ్ళండి. అంటే వీళ్ళు వీడియోలు తీయటానికి వచ్చారు యూట్యూబర్స్ అన్నట్టు హేళనగా మాట్లాడేవాళ్ళండి. అయినా కూడా బాధపడ్డాను ఫ్రెండ్స్, కొన్ని రోజులైతే బాధపడ్డాను. ఇంకా మా ఆయన అయితే ఇవన్నీ పట్టించుకుంటే నువ్వు యూట్యూబ్ ఏం చేస్తావు, ఇలాంటివి ఏం పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకుంటా పోవటమే. ఇంట్లో తీసినా బయటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో మనల్ని మన పిల్లల్నే కదా తీస్తుంది, వాళ్ళందరినీ నేను తీయట్లేదు కదా, మనము ఏ పని మీద వచ్చామో అదే కదా చూపిస్తుంది. ఇలాంటివి అయితే ఏం పట్టించుకోకూడదు, నీ పని నువ్వు చేసుకొని అయితే చాలా ధైర్యంగా సపోర్ట్గా నిలుస్తాడండి మా ఆయన. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అంతే. స్టార్టింగ్ స్టార్టింగ్లో ఎన్నో అవమానాలు పడ్డానండి ఈ వీడియోలు తీసే కాడ, చాలా మంది నవ్వేవాళ్ళు ఇలాంటివి. అయినా కూడా ఇక్కడ దాకా అయితే వచ్చాను ఫ్రెండ్స్ మీ సపోర్ట్ వల్ల. ఇంక మీద కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. బజార్కి ఎందుకు వచ్చామంటే బ్యాగ్ అయితే కుట్టించేసుకున్నామండి. ఇంకా షూలు రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలి కదా, మా పాపకి షూలు తీసుకుందామని అయితే వచ్చామండి. రెగ్యులర్ గా తీసుకునే షాప్ అయితే ఇదేనండి. కాకపోతే అంకుల్ దగ్గర పాప వేసుకునే బ్లాక్ షూలు బెల్ట్ ఉన్నాయి అంటండి. ఏమేమో లైట్ వెయిట్ ఇట్లా కాళ్ళు కుట్టిన తగిలించుకునేటివి ఉంటాయి కదా, అవైతే అడిగింది. ఇంకా ఇవ్వని చెప్పాడండి. ఇంకో చెప్పులు చూశాను ఫ్రెండ్స్ నేను తీసుకుందామని, 650 చెప్పాడండి. ఇంకా అంత రేటు పెట్టి ఇప్పుడు అవసరమా అని నాకు అనిపించింది, అందుకని నేనేం తీసుకోలేదండి. ఇక ఫ్రెండ్స్ నా కాళ్ళకు ఉన్నాయి కదా, సంవత్సరం రోజుల నుంచి వాడుతున్నానండి ఆ చెప్పులు, ఇంకా తెగిపోయిన దాకా అవే వాడుకుంటాను. ఇంకా వేరే షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా షాపు ఓనర్ అంకుల్ అయితే సైలెంట్ గానే ఉన్నాడు, కానీ వీడియో తీసుకుంటుంటే ఆమె ఎవరో కూర్చొని ఉందండి బయట, వీడియో తీయొద్దు బంద్ చేయి బంద్ చేయి అంటా ఉంది. ఇంకా అంకుల్కి అయితే చెప్పాను తీసుకోమ్మని అన్నాడు. ఇంకా పాపకైతే బ్లాక్ షూలు తీసుకున్నానండి, సాక్స్లు కూడా తీసుకున్నాను. మొత్తం అయితే 350 రూపీస్ అయినాయి. ఇంకా అక్కడి నుంచి జ్యూస్, ఇంకా పిల్లలు బయటికి తీసుకొస్తే ఊరుకుంటారా ఫ్రెండ్స్? ఊరుకోరు కదా. ఇంకా జ్యూస్ పాయింట్కి అయితే తీసుకుని వెళ్ళి, సాయి అయితే ఎప్పుడు చూసినా ఆరెంజే తాగుతాడండి. ఇంకా పాప అయితే లస్సీ తీసుకుంది, మా ఆయన కూడా ఆరెంజ్, నేనైతే చెరుకు రసం అండి, నా ఫేవరెట్ చెరుకు రసం, చెరుకు రసం తాగాను. సాయి చూడండి ఫ్రెండ్స్, కెమెరాకి ఆరెంజ్ జ్యూస్ తాగుతున్నా అని అట్లా చూపిస్తున్నాడు. మా అమ్మాయి ఏమో కెమెరా ముందుకు రావాలంటే మొహమాటంగా ఫీల్ అయిద్దండి. సాయి అయితే అలా కాదు, సేమ్ నేను ఎలా వస్తానో అలా వచ్చేస్తాడండి. ఫ్రెండ్స్ ఫస్ట్ టైం అండి ఫోన్ పట్టుకొని ఇలా సెల్ఫీ అంటే ఫ్రంట్ కెమెరా తీసుకోవటం. ఇంత మటుకు మీరు గమనించండి, ఏ వీడియోలో కూడా నా అంతటి నేను సెల్ పట్టుకొని అయితే ఇలా వీడియో అయితే తీసుకోలేదండి. ఈ రోజు అయితే ధైర్యం చేసేసి వచ్చేసాను. ఇంకా అలా అయితే ఫ్రంట్ కెమెరా పెట్టి వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఈ అంకుల్ వాళ్ళు అయితే ఒంగోలు సైడేనండి, కందుకూరు అంట. ఒంగోలు నుంచి దగ్గరే అండి కందుకూరు, సింగరాయకొండ, టంగుటూరు ఇవన్నీ. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా మా పాప బ్యాగ్ కి జిప్పులు అయితే వేయించాను. కొత్త బ్యాగ్ కొని అని అడిగింది, కానీ ఇప్పుడు డబ్బులు లేవు, తర్వాత కొనిస్తాను, ఒక స్కూల్లో అయితే సాగని అమ్మ, తర్వాత తీసుకుందాంలే బ్యాగ్ అయితే అని చెప్పానండి. ఇంకా స్కూల్ షూలు ఖచ్చితంగా కావాలి కదండి, ఇంకా అందుకోసం స్కూల్ షూలు అయితే తీసుకున్నానండి. ఈ స్కూల్ షూలు సాక్సులు రెండు కలిపి 350 రూపీస్ కి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. రేటు కొంచెం బాగానే చెప్పారులేండి, ఇంకా రేట్ అడిగి అయితే తీసుకున్నాను. ఇంకా చిన్న చిన్న స్కూల్కి వెళ్తా బ్లాక్ బొట్టు పెట్టుకునిద్దండి, అందుకోసం బ్లాక్ బొట్టు నేను ఒకటి మెరూన్ కలర్ తీసుకున్నాను. అలాగే పింక్ మ్యాజిక్ లిప్స్టిక్ అండి, అప్పుడప్పుడు పెట్టిద్ది మా అమ్మాయి ఏదైనా పండగలు వచ్చినప్పుడు, ఏదైనా టెంపుల్స్ కట్టి ఇటు వెళ్ళినప్పుడు. ఇంకా అది ఒకటి తీసుకున్నాను. ఇంకా చాకు కూడా ఒక్కటే ఉంది ఫ్రెండ్స్, అది టైంకి కనపడదండి, ఒక్కసారి వెతికి వెతికి టైం అంతా వేస్ట్ అయిపోయిద్ది. అందుకోసం ఒక చాకు కూడా ఎక్స్ట్రా తీసుకున్నానండి, ఒకటి కనపడకపోయినా ఇంకొకటి ఉండిద్ది అనేసి. ఇంకా టిక్ టాక్ క్లిప్పులు అయితే తీసుకున్నానండి. ఇంకా అవి ఒక జత రెండు జతలు కొంటే అసలు ఈ కంటికి కూడా కనపడవు ఫ్రెండ్స్, అందుకని మొత్తం షీట్ మొత్తం తీసుకున్నానండి. ఇంకా రిబ్బన్ అయితే కంపల్సరీ కదా స్కూల్కి వెళ్ళే పిల్లలకి, అందుకోసం రిబ్బన్ కూడా తీసుకున్నానండి. ఆ నెయిల్ రిమూవర్ కూడా తీసుకున్నాను. నెయిల్ పాలిష్లు పిచ్చండి మా అమ్మాయికి, అదిగోండి ఆల్రెడీ ఆ ఏళ్ళకి చూడండి బ్లాక్ కలర్ పెట్టుకొని ఉంది. ఇంకా ఆ రిమూవర్ వేసి తుడిసిద్ది, మళ్ళా ఇంకో కలర్ అయితే పెట్టుకునిద్దండి. అలా చేస్తా ఉండిద్ది మా అమ్మాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరొక వీడియోలో కలుసుకుందాం.